Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావం చెప్పారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu runamafi, రైతు భరోసా రెండు పథకాలు అమలు చేస్తామనేసి. కానీ మనకైతే ఇంకా డబ్బులు అయితే విడుదల చేయలేదు కాబట్టి దానికి సంబంధించి డబ్బులు విడుదల చేయాలని ఇటు రైతులు డిమాండ్ చేస్తున్నారు, అలానే ఇటు ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికి అయితే రైతులకైతే ఈ రెండు పథకాలు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఈ రోజు ఒకటి వచ్చేసి రైతు భరోసా, మరొకటి వచ్చేసి rythu runamafi. ఎలక్షన్స్ టైంలో ఈ రెండు పథకాలకు సంబంధించి హామీ తెచ్చారు కాబట్టి ఈ రెండు పథకాలు అమలు చేయాలని ఇటు రైతులు ఇటు ప్రతిపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చారు కాబట్టి నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. మనకైతే rythu runamafi సంబంధించింది చూసుకుంటే rythu runamafi ఆల్రెడీ రూపాయి నుంచి 2 లక్షల లోపు కొంతమందికి rythu runamafi చేశారు, కొంతమంది rythu runamafi చేయలేదు. కాబట్టి మిగిలిన వాళ్ళకి rythu runamafi చేయాలనేసి రైతులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయింది కాబట్టి rythu runamafi సంబంధించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే ఈ రోజు అయితే rythu runamafi చేయబోతున్నారు. కొంతమంది rythu runamafi కాలేదు కాబట్టి వాళ్ళకైతే ఈ రోజు అయితే rythu runamafi చేయబోతున్నారు. కొంతమంది పాస్బుక్ కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకోలేదు కాబట్టి, అలానే ఆధార్ కార్డు కూడా ఫోన్ నెంబర్ లింక్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళైతే అర్హుల జాబితాలో లేరు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసి ఈ రోజు అయితే ఎవరికైతే rythu runamafi కాలేదో వాళ్ళకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు rythu runamafi చేస్తారు. మొత్తానికి అయితే ఈ రోజు అయితే rythu runamafi పూర్తి చేస్తారు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15 అయితే ఇస్తా పెట్టుబడి సాయంగా అని చెప్పింది రెండు విడతల్లో. కాబట్టి ఆ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయాలని రైతుల దగ్గర నుంచి భారీగా అయితే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అర్హుల జాబితా సిద్ధం చేశారు. అలానే మార్గదర్శకాలు కూడా సిద్ధం చేశారు. మొత్తానికి అయితే సర్వం సిద్ధం చేసి డబ్బులు విడుదల చేయబోతున్నారు మరి కాసేపట్లో, అంటే ఈ రోజు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికి అయితే 10 ఎకరాలకి ఎకరానికి 700 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు రైతు భరోసా సంబంధించింది పెట్టుబడి సాయంగా. అంటే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఏ రైతులకైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతారు. కాబట్టి మనకైతే 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. పెట్టుబడి సాయంగా ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తానికి అయితే రైతు భరోసా, rythu runamafi సంబంధించిన ఈ రెండు పథకాలు అయితే మరి కాసేపట్లో రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పవచ్చు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.